హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే క్యాబేజ్తో సైడ్ డిష్. మనం ఆంధ్ర వంటకాల్లో మనకి ఎక్కువగా పల్యాలు ఉంటేనే మధ్యాహ్నం భోజనంలో మనకి సంపూర్తిగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా సంపూర్ణమైన భోజనం తినాలంటే పల్యాలు కంపల్సరీ. ఇందులో మనం ఎక్కువగా చేసుకునేది cabbage palyam. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే సూపర్ డిష్ అండి ఇది. ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకును వేసి అవి ఫ్రై అయ్యాక కొద్దిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకొని నేనైతే క్యాబేజ్ తీసుకొని చోపర్లో చిన్నగా చోప్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే చాలా చక్కగా ఉంటుంది అనేసి కట్ కూడా చేసుకోవచ్చు మనము. చాకులో కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇది కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కల్ని అందులోకి వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నామంటే ఒక 10 మినిట్స్ లోపల చక్కగా ఉడికిపోతుంది. ఎంతో చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ క్యాబేజ్ని. క్యాబేజ్తో చాలా రకాల సైడ్ డిష్లు అయితే చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఆరోగ్యమైన ప్రోటీన్ సుసంపన్నమైన క్యాబేజ్ పోషక ఆహారాన్ని మనకి చక్కగా ఈజీగా సులభంగా తయారు చేయడమే కాకుండా అన్నం, పుల్కా, రోటీ లేదా చపాతీల్లో కూడా భోజనంతో చక్కగా ఉంటుంది మనము ఈ క్యాబేజ్ పళ్ళెం అయితే. ఇప్పుడు కాసేపు ఫ్రై అయ్యాక అందులోకి కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా డ్రై జింజర్ పౌడర్ కూడా యూస్ చేసుకొనేసి బాగా కలుపుకొని ఉప్పు కారం పట్టిందో లేదో చూసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో చక్కగా ఉండే cabbage palyam చక్కగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా కొబ్బరిని, పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎగ్స్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలానే చేశాను. ఇది ఎంతో ఈజీగా ఉంటుందని ఈ డిష్ని అయితే మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు ఇష్టమైనట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే కమెంట్ చేయడం మర్చిపోదండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.